నమస్తే అండి, నేను rajak. నిన్న pawan kalyan గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ చూసిన తర్వాత, విన్న తర్వాత నుంచి కొంతమందికి నిద్ర పట్టినటువంటి పరిస్థితి. pawan kalyan గారు ఫస్ట్ అసలు ఏమన్నారంటే,
కూడా మేము ఆయన ఏ కల అయితే కన్నారో ఆ కల నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగించాలి.
సో ఈ మాట అన్నారనమాట చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, మీరు కేవలం వచ్చే ఐదు ఐదు సంవత్సరాలు మాత్రమే కాదు, కొద్ది దశాబ్ద కాలం పాటు మీరు సీఎంగా ఉండాలని చెప్పేసి pawan kalyan గారు అన్న నేపథ్యంలో బాధపడితే ఇంకేదైనా అయితే కనుక జనసేన పార్టీ కార్యకర్తలు అవ్వాలా, జనసేన పార్టీ అభిమానులు అవ్వాలా, pawan kalyan గారి ఫ్యాన్స్ అవ్వాలా, మెగా అభిమానులు అవ్వాలా. ఇక్కడ తేటంతా వస్తుంది ఎవరి దగ్గర అంటే వైసీపీ పార్టీ కార్యకర్తలకి. ఒకడేమో జనసేన పార్టీని బానిసత్వం చేపించడానికి పెట్టావా అంటాడు, ఇంకోటేమో నువ్వు దత్తపుత్రుడు అంటారు, ఇంకోటేమో జెండా కూలీలు అంటాడు, ఇంకోటి వచ్చేంటంటే పార్టీ చంద్రబాబు నాయుడు కోసం నడిపించడానికి పెట్టావు, జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి పెట్టావు అంటాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, అసలుకి ఇలా బాధ ఏంటంటే ఒకటి, ఇంకోటేమో దత్తపుత్రుడు అంటాడు. ఈ విధంగా రకరకాలుగా ఒక వ్యధ, ఒక బాధపడడం అయితే జరుగుతుంది. ఇదంతా ఎందుకయ్యా అంటే ఒకటే, ఇదే క్వశ్చన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో ఆయన ముందు కూడా జర్నలిస్టులు మాట్లాడడం జరిగింది. pawan kalyan గారు ఒక మాట అన్నారు, వచ్చే డెకేడ్ మొత్తం అంటే ఒక పది సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి సీఎంగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు pawan kalyan గారు అసెంబ్లీ వేదికగా అన్నారని చెప్తే, ఆయన ఒక నువ్వు చూడండి అప్రాక్సిమేట్లీ పది సెకండ్ల పాటు ఇలా సైలెంట్గా ఉంటారన్నమాట. ఇలా సైలెంట్గా ఉన్న తర్వాత మాట్లాడతారన్నమాట. ప్రజలకు మంచి చేస్తే ఎవరు గెలిస్తే వాళ్ళే గెలుస్తారు, ఎవరు మంచి చేస్తే వాళ్ళే గెలుస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రాత్రి నుంచి వీళ్ళ బాధ ఏంటంటే, చెప్పా కదా, pawan kalyan అనే వ్యక్తిని అంత తేలిగ్గా వదిలి వదలలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. రాష్ట్ర రాజకీయాల్ని శాసించగల స్టేజ్లో ఇప్పుడు pawan kalyan ఉన్నాడు, అది అందరికీ తెలుసు. కాదు pawan kalyan గారితో ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారిని pawan kalyan గారిని అర్జెంటుగా విడగొట్టాలా? విడగొడితే కనుక వాళ్ళు అనుకున్నటువంటి పప్పులన్నీ ఉడికిపోతాయి. వాళ్ళు ఏదైతే స్ట్రాటజీ చేస్తున్నారో అది వర్కౌట్ అవుతుంది. వీళ్ళు విడపో వీళ్ళు విడకూడదు. ఒకవేళ విడిపోతే మాత్రం jagan సక్సెస్ అయినట్టే. pawan kalyan గారు అదే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు. మనం చూస్తున్నాం గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం. అయితే ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, ఆయన కింద కేడర్ మొత్తానికి కూడా తెలుసు, pawan kalyan అనేటోడు చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నంత వరకు కూడా చంద్రబాబు నాయుడు pawan kalyan అనే వ్యక్తుల్ని ఓటమిని అంత తేలిగ్గా జగన్మోహన్ రెడ్డి ఓడించలేడు. అది నగ్న సత్యం, అర్థమైందా? సో దీంతో పాపం రాత్రి నుంచి ఎక్కడైనా సీఎం pawan kalyan సీఎం pawan kalyan చెప్పేసి కార్యకర్తలు అరుస్తారు. బట్ pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని వెనక ఒక అజెండా ఉంటుంది, ఒక వ్యూహం ఉంటుంది. అంత అంత పిచ్చితనంతోనో అంత పిల్లతనంతోనో రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి అయితే pawan kalyan గారు కాదండి. కొంతమంది అనుకుంటున్నారేమో ఏదో pawan kalyan ఏదో ఫ్లూక్లో తీసేసుకున్నాడు అసెంబ్లీలో ఏదో మాట లో లో నో నో నో. pawan kalyan వ్యక్తి ఒక నాయకుడు, జస్ట్ పొలిటికల్ లీడర్ కాదు, ప్రజానాయకుడు. ప్రజలకి మంచి జరుగుతుందంటే అసలు తన రాజకీయాలకి రావాల్సిన పని లేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి. సో కాబట్టి వీళ్ళ బాధ ఏందయ్యా అంటే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలుసున్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష స్థాయి హోదాను కూడా తెచ్చుకోలేనటువంటి సిచ్యువేషన్ అయితే ఒకటి క్రియేట్ అయ్యి ఉంది ఈ రోజున రాష్ట్రంలో. వా వాళ్ళిద్దరిని విడగొట్టడమే వీళ్ళ ప్రత్యేక ఇప్పుడు ఉన్నటువంటి ఎజెండా. అసలు ఎలా కామెంట్లు చేస్తున్నారంటే, నిన్ను ఇందుకే కదా దత్తపుత్రుడు అనేది, నువ్వు ఇందుకే కదా చంద్రబాబు నాయుడుకి ఊడికం చేసేది, నువ్వు ఆయన దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావు కదా, నీ కార్యకర్తలు అందరి చేత జెండాలు మోపెత్తున్నావు కదా, అంటే గింటే జనసేన పార్టీ కార్యకర్తలు అనాలి, నువ్వేంటి pawan kalyan ఈ విధంగా చేయడం ఏంటని చెప్పేసి వాళ్ళని వాళ్ళు ఒక్కడ మాట్లాడట్లా. మా నాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటే అదే మా నిర్ణయం, మా నాయకుడి కంటే మాకు ఎక్కువ తెలుసా, మా నాయకుడు పార్టీ పెట్టినాడు, మా నాయకుడు పార్టీ నడుపుతున్నాడు, ఆయనకంటే ఎత్తు పొలాలు తెలుసా, ఈ రోజున ప్రజల్లో మంచి కూడా తెచ్చుకుంటున్నాడు, ఆయనకంటే మీకు ఎక్కువ తెలుసా, మా నాయకుడిని మేము నమ్ముతాం, మా నాయకుడి వెనకాల మేము వెళ్తాం, మాదేంటో మాకు తెలుసు, మా రాజకీయాలు ఎలా చేయాలో మీరు చెప్పాల్సిన పని లేదని చెప్పేసి తిరిగి వాళ్ళ కౌంటర్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అంటే అర్థం చేసుకోండి ఒక విషయం, ఇంత సానుభూతి వైసీపీ నుంచి వస్తుందంటే pawan kalyan గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయం పాజిటివ్ నిర్ణయం అని అర్థం చేసుకోవచ్చు కదా. అంటే అమ్ముడు పోయాడనో, లేకపోతే ప్యాకేజ్ అందిందనో, లేకపోతే ఇంకేదో అందిందనో ఇంకేదో అందిందనో అని చెప్పేసి ఇంకోవాడు అన్నాడు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప, కానీ బానిసత్వానికి బానిస అయిపోతే ఏం చేయలేం అంటే pawan kalyan గారు ఉద్దేశించి వీళ్ళంతా కూడా అంటే pawan kalyan చంద్రబాబు నాయుడు దగ్గర ఒక బానిసత్వం అనేది చేస్తున్నాడు కాబట్టి ఆయన బాని చెప్తాడు మాటలో బానిస సంఖ్యలని వీళ్ళు అర్థం చేసుకోండి. మీరు ఇంత ప్రేమ, ఇంత అమ్మో బానిసత్వం అనే మాటలు మాట్లాడుతున్నారంటే దాంట్లో అర్థం ఏంటనుకుంటున్నారు వైసీపీ పార్టీ కేడర్ కార్యకర్తలు? ఒకటే, వీళ్ళిద్దరు విడిపోకపోతే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు జనసేన పార్టీ టీడీపీ పార్టీ విడిపోతే కనుక మనం అనుకున్నది అయిపోతుంది, వీళ్ళిద్దరిలో విడకపోతే కనుక మనం అనుకున్నది జరగదు అనేది వీళ్ళకి తెలుసు అనమాట. దీని పర్యవసానం అదే. ఏ మీరు ఇక్కడ ఇక్కడ మామూలు కామెంట్లు కాదు, ఓహో పది సంవత్సరాల ఒంటరిగా ఎమ్మెల్యే కాలేవని ఇండైరెక్ట్గా చెప్తున్నావా పావలా అన్న రెడ్డి వైఎస్ఆర్సీపీ అంట, at the rate of yours truly Reddy D Reddy H Y Reddy D. So నేను పెడతాను అవి కూడా పక్కన ఎక్కడన్నా. ఏమంటే వీళ్ళ బాధ ఒకటే అండి. సో ఇంకో పది సంవత్సరాల పాటు ఒంటరిగా ఎమ్మెల్యే గారు అంటే రెచ్చగొట్టే స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా. అంటే వీళ్ళకి తెలుసు pawan kalyan ఒంటరిగా పోటీ చేసినా లేదంటే టీడీపీ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే కనుక ఆ ఓటు స్ప్లిట్ అవుతుంది. సో ఆ ఓటు స్ప్లిట్ అయిందనుకో అప్పుడు ఇష్యూ ఏమొస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో చలి కాసుకోవచ్చు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళంతా కూడా బానిసత్వానికి అలవాటు పడిపోయామని, లేకపోతే సింగిల్గా ఎమ్మెల్యేగా గెలవలేమని, సింగిల్గా ఎమ్మెల్యే గెలవకపోతే ఇరవై ఒక్క శాతం ఇరవై ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు ఎలా గెలుచుకున్నారా నాయన? కాదు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎలా వచ్చింది? సరే pawan kalyan గారు అంటే సింగిల్గా పోటీ చేయలేదని అనుకుందాం, మిగిలిన జనసేన పార్టీ నుంచి నిలబడినటువంటి మిగిలిన ఇరవై మంది సభ్యులు సింగిల్గానే కదా.
అట్లీస్ట్ why TDP support ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గెలిచినారు కదా. సింగిల్ అయితే గెలవలేవు, సింగిల్ అయితే గెలవలేవు. విజయం గారిని గెలిపించుకున్నారా మీరు? వైజాగ్లో విజయం గారు పోటీ చేస్తే గెలిపించుకున్నారా ఏమి? ఇలా పాపం మామూలు కాదు. ఇది పేద ప్రజలకు మంచి జరగకూడదని చెప్పేసి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పార్టీ పెట్టారంట. షేక్ జకీర్ అంట వీడు చెప్తున్నాడు. ఏం లేదండి, వీళ్ళందరికీ తెలుసు pawan kalyan అనే వ్యక్తి pawan kalyan అనే వ్యక్తి కలిసి ఉన్నంత కాలం కూడా వర్కౌట్ కాదు jaganకి. నెక్స్ట్ మన పార్టీని పెట్టింది మా కులం సినీ ఫ్యాన్స్ ఎదగడానికి మాత్రమే. నాకు నచ్చింది నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఎన్డీఏ కూటమిలో జేఎస్పీ. సో ఇలా chandrababuని సీఎం చేయడానికి ఎవరో బత్తుల గీత వైఎస్ఆర్సీపీ అంట. చూడండి, chandrababuని సీఎం చేయడానికి. అవును, chandrababu సీఎం pawan kalyan గారు చెప్తున్నారు కదా, మీకెందుకు ఇంకా బాగా ఎవరిని రెచ్చగొడదామని. రెచ్చగొట్టినా రెచ్చిపోవడానికి ఎవరు లేరు, అంతా పిల్ల రాజకీయాలు తెలియనంత మూర్ఖత్వం ఎవడు లేడు. మొత్తాన్ని jaganని దించడానికి. ఇంకొకడు టోనీ స్టార్క్ అంట, బానిసత్వం చేసి బాగా సంపాదించడానికి. అవును, బానిసత్వం చేసి బాగా సంపాదించాలి pawan kalyan. pawan kalyan చూడనటువంటి స్టార్డమ్మా, pawan kalyan దగ్గర లేనటువంటి డబ్బా బానిసత్వం. సింపుల్ చెప్తున్నా, మీరు వెళ్ళి పంచాయతీరాజ్ లేఖలో ఉన్నటువంటి ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి అడగండి, pawan kalyan మీ దగ్గర నుంచి ఎంత డబ్బు తీసుకుని మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినాడు అని. Pawan Kalyanకి దండాల మీద పెడుతున్నారు, కాళ్ళ మీద పడి. అలాంటి పరిస్థితి ఉంది ఈ రోజున. jagan జస్ట్ jagan అన్న లేకుండా చేయడానికి ఏదైనా సమయం వచ్చినప్పుడు అందరు. సో ఇదనమాట మొత్తానికైతే పాపం ఒక రకమైన వల్లబాలిన ప్రేమనైతే జనసేన పార్టీ మీద వైసీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా చూపిస్తుంది అనమాట. chandrababuని సీఎం చేయడానికని ఒకడో, లేదంటే అమ్ముడు పోయాడని ఇంకొకడు, లేకపోతే ఇంకేదో చేసినాడు ఇంకొకడు, నువ్వు ఏదైనా అనుకోండి, ఏదైనా అనుకోండి, pawan kalyan గారి వ్యూహం ఒకటి ఉంది, ఆ వ్యూహంలో భాగంగా ముందుకెళ్తారు. మీరు ఎన్ని ఎన్ని రకాల అపనిందలు వేసినా మీ దగ్గర ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి pawan kalyan డబ్బులు తీసుకుని రాజకీయం చేసినాడు లేదా దత్తపుత్రుడైన ఏ ఒక్కరు నిరూపించలేకపోయినారు. వీళ్ళంతా మళ్ళీ ఇప్పుడు స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారు. అయితే గీత హట్ అయితే pawan kalyan గారి అభిమానులు అవ్వాలి. మనం పదేళ్ళు chandrababu నాయుడు గారిని సీఎం అవ్వాలని చెప్పేసి కోరుకున్నామని చెప్పేసి వాళ్ళు ఎవడు ఏం బాధపడట్లేదు. మా వాడేంటో మాకు తెలుసు, మా వాడు దమ్మేంటో మాకు తెలుసు, మా వాడు వ్యూహం ఏంటో మాకు తెలుసు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నారు. మధ్యలో జబ్బాలు జరుచుకుంటుంది మాత్రం ఈ వైసీపీ పార్టీ క్యాడర్ మాత్రమే.